నమస్తే అండి, అందరికీ వరమహాలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యం ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను వరలక్ష్మి పూజ చేశాను, సింపుల్గా చేశాను. ఇది నా సింపుల్ పూజ అండి. అందరూ బాగుండాలి. పూజలప్పుడే కాదు ప్రశాంతంగా ఉండేది, ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, నాకు చిన్న బుడ్డగా వరలక్ష్మి పూజ చేశాను. అమ్మని బుడ్డగా పెట్టాను. వెంకటేశ్వర స్వామి ఆయన తర్వాతే ఏ దేవత అయినా, ఇంటి దేవత తర్వాతే ఏ దేవత అయినా. ఇంటి దేవుణ్ణి అస్సలు మర్చిపోకూడదు. ఎక్కడికి పోవాలన్నా మనము ఆయనకి దీపం చేసుకొని బయట గుడ్లకు కానీ ఎక్కడికైనా పోవాలి. చూడండి, బాగుందా? క్యూట్గా చిన్న చిన్న అమ్మని తయారు చేశాను సింపుల్గా. రావే మమ్మేలుకోవే మహాలక్ష్మి, రావే మమ్మేలుకోవే. 5 రకాల పండ్లండి, ఎక్కువ పెట్టలేదు. ఒక 3 రకాలు స్వీట్స్ పెట్టాను. మా బుడ్డ గణపయ్య ఉన్నాడు అక్కడ చూడండి. అది జిల్లేడు చెట్టుతో తయారు చేసిన విఘ్నేశ్వరుడు. ఇది సాయంకాలం ఒక 6 o'clockకి అందరికీ పాదాలకు పసుపు పూసి ఆకు వక్క ప్రసాదము అంతా ఇచ్చి పంపిస్తాను. ఇక్కడండి ఈశాన్యము రూమ్ ఇది. ఇక్కడ మా అబ్బాయి కంప్యూటరు పని చేసుకునేది, ఇవన్నీ నీట్గా పెట్టుకుంటాడు. ఈశాన్య మూల చూపించాలని ఇక్కడికి వచ్చాను. అలాగే ఇవన్నీ కూడా చూపించబోతున్నాను. ఇవన్నీ మా అబ్బాయి స్టోరీలండి. వాడు మూవీలో పనిచేసేవాడు, దానికని ఇవన్నీ కొంచెం ఇవన్నీ రాసి అతికించుకుంటూ ఉంటాడు. ఇది ఇక్కడ భగవద్గీత బుక్స్ ఉంటాయండి. ఈశాన్య మూలలో ఏమో బరువులు పెట్టకూడదు అని బట్టలు ఏమి పెట్టుకోడు. ఇక్కడ భగవద్గీత బుక్స్, ఈశ్వరుడు ఫోటోలు, తను ఇవి వేసుకుంటూ ఉంటాడు మా అబ్బాయి. కొన్ని టైములో కొన్ని సమయాల్లో మాత్రము వేసుకొని అక్కడ పెట్టుకుంటాడు. అవి ఆవు పాలతో క్లీన్ చేస్తూ ఉంటాడు.
ఇదండి ఉప్పు. ఒక చిన్న చట్టి తీసుకొని పసుపు పూసి కుంకుమ పెట్టి ఉప్పు వేసి పెట్టుకుంటే నెగిటివ్ ఉండదని అనుకొని నేను పెట్టాను. ఇవన్నీ స్టోరీ బుక్స్, ల్యాప్టాప్ ఇవన్నీ పెట్టుకుంటాడండి మా అబ్బాయి ఇక్కడ. అండ్ ఈ బుక్స్ అంతా మా అబ్బాయి చదువుకునేది. ఈ కాలంలో బుక్సే చదవరు, వాడికి బుక్స్ పిచ్చి. ఇంకా డోర్ వెనక కూడా అతికించున్నాడు, ఇల్లు రూమ్ అంతా కలర్ఫుల్గా అతికించుకొని ఉంటాడు. ఇదండి, కొంచెం వీడియో లెంత్ రావాలని ఇవన్నీ చూపిస్తున్నాను. పూజది మాత్రమే చూపిద్దాం అనుకున్నాను, చాలలేదు. ఒక 5 మినిట్స్ అయినా చూపించాలని తీశాను. చూడండి, ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు అంతా పెట్టుకొని ఉంటాడు రూమ్లో, నీట్గా పెట్టుకుంటాడు. వాడికి ఇవన్నీ చాలా ఇష్టము. వాడి రూమే అంత పాజిటివ్గా ఉంటుంది ఎప్పుడు. చూడండి, ఇదండి ఈరోజు నా పూజ.